అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా మనం చూసినట్టయితే వృషభ రాశి మామూలుగా అయితే వృషభ రాశి సంవత్సరాలు మారిపోయినా వృషభ రాశి గురించి చెప్పుకోవటం అని ఇంకా అనుకునేటంటే వృషభ రాశి వాళ్ళకి అసలు మాట్లాడే అవసరం లేదబ్బా. నాకు తెలిసినంతవరకు ఆ వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా రెమెడీలు ఎందుకు అవసరం లేదు. వాళ్ళ అదృష్టం చాలా బాగానే ఉంటుంది. అసలు వాళ్ళ గురించి చెప్పే అవసరం కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి.
మంచి శుభ ఫలితాలు ఉండబోతున్నాయా?
వాళ్ళది బాగానే ఉంటుంది కాబట్టి అసలు వృషభ రాశి ఒకటి మనకి తీసేసుకుని చెప్పుకుంటే సరిపోతుంది. మనకి వాళ్ళకి చెప్పి వాళ్ళ టైం వేస్ట్ చేసుకోకుండా, వాళ్ళు ఎంత టైం కూడా వేస్ట్ చేస్తే కూడా వేస్ట్. ఎంత టైం వేస్ట్ చేసిన వృషభ రాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళు ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేశారు అంటే వాళ్ళకి రానున్నటువంటి కాలం మొత్తం వెయిట్ చేసినట్టే. ఇలాంటి రెమెడీస్ కోసమో, పరిహారాల కోసమో, ఆస్ట్రాలజీస్ కోసమో, లేకపోతే పేర్లు మార్చుకోవాలనో, గ్రహాలు మార్చుకోవాలనో, గ్రహశాంతి, గ్రహ శోభ ఇవాళంటి ఏమైనా సరే వాళ్ళకి అవసరం లేని విషయం ఇదంతా. ఆ దేవునికి అలా గుడి ముందుకు వెళ్ళేసి ఏదో నమస్కారం అంటే కామన్గా ఏదో అలవాటు ప్రకారంగా నమస్కారం చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది వాళ్ళ టైం. ఎందుకంటే అంత బాగుంది వృషభ రాశి ఫిబ్రవరి మాసం
సో మంచి శుభ ఫలితాలు ఉన్నాయని మనం మాట్లాడుకుంటున్నాం. అయినప్పటికీ కాస్త మిశ్రమంగా ఉండి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే దేనిలో చెప్తారు వీళ్ళకి?
ఖచ్చితంగా. అయితే వృషభ రాశి వాళ్ళకి బాగుంది అందా అని చెప్పేసి అని గురుగారు చెప్పారు, కానీ ఏం పని అవసరం లేదు, డబ్బులు వచ్చినా కూడా ఏ లేదు నా పని బాగుంది, నేను సాయంత్రానికి ఎమ్మెల్యేని అవుతాను అంటే అంటే అట్లేం ఉండదు. కాకపోతే వృషభ రాశి వాళ్ళ వాళ్ళ గ్రహస్థితిని కూడా చూసుకోవాలి ఒకటి, వాళ్ళ ఒక దశాంత దశలు కూడా చూసుకోవాలి. వృషభ రాశి వాళ్ళకి బాగుంది అంటే రెండు వేల ఇరవై ఐదు బాగుంది. గత తొమ్మిది సంవత్సరాలను చూస్తుంటే బాగున్నట్టు. తొమ్మిది సంవత్సరాలు ఎందుకంటే శని భగవానుడు చాలా బాధిస్తున్నాడు వీళ్ళని, రాహుకేతులు కూడా వీళ్ళకి అనుకూలంగా లేవు. అలాంటి గ్రహస్థితి నుంచి బయటపడుతున్నారని చెప్పవచ్చు. శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రెండు వేల ఇరవై ఐదును మారుతున్నారు. మే నెల మే పదిహేనో తారీఖున రాహుకేతువులు, మే పద్దెనిమిదో తారీఖున గురువు మారుతున్నారు. ఇలా పెద్ద గ్రహాలు మారడం ద్వారా వృషభ రాశి వాళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు. ఆ శని భగవాను మారిన దగ్గర నుంచి మార్చి నుంచి ఇంకా కొంచెం అదృష్టం అనేది వీళ్ళకి వస్తుంది వృషభ రాశి వాళ్ళకి.
ఈ మాసంలో వీళ్ళకి ఏదన్నా యోగం ఏదన్నా వరించబోతుందా గురుగారు?
ఖచ్చితంగా వీళ్ళకి వచ్చేసి కుబేర రాజయోగం అని చెప్పేసి అని అది ఉంది. కుబేర రాజయోగం అంటే డబ్బులు వెంకటేశ్వర స్వామికి అప్పించినాడు కుబేరుడు. వెంకటేశ్వర స్వామికి అప్పించారు, మీకు తెలిసి ఉంటే. ఆ కుబేరుడు ఏదైతే ఉన్నాడో మూటలు మూటలు డబ్బులు తీసుకుపోయేసి వెంకటేశ్వర స్వామికి అప్పిస్తాడు అనమాట. అప్పు తీసుకునేటప్పుడు కుబేరుడిని స్వాగతిస్తాడు వెంకటేశ్వర స్వామి, రండి రండి అని చెప్పి స్వాగతిస్తాడు. డబ్బు తీసుకున్న తర్వాత ఒక గుర్రాన్ని ఎక్కించి పంపిస్తాడు అనమాట. గుర్రం ఎక్కించి పంపించేది ఎందుకు అంటే ఆయనకి నడుములు చా కుదిరి పడతాయి. ముసలి వ్యక్తి చాలా పెద్ద లావుగా ఉంటాడు ఆయన. ఆ నడుములు ఏంటంటే నొప్పి అవుతాయి అనమాట. అంటే అప్పు అడగడానికి రావద్దు ఇంకాని, అది తగ్గించడానికి టైం పట్టింది కదా, అందుకని అప్పు అడగడానికి రావద్దు అని చెప్పేసి అని ఆ కుబేరుడి యొక్క నడుములు ఇరగొట్టేదానికి గుర్రం ఎక్కించి పంపిస్తాడు. ఒక్కడనే గుర్రాన్ని గాడిదని తోడిచ్చి పంపిస్తాడు అనమాట. దాన్ని తగ్గట్టుగా వంటలు వండేసి గాడిదని తోడిచ్చి పంపిస్తాడు. ఆయన ఇక్కడ ఉత్తరాన ఉంటాడు, ఈయన ఎక్కడ దక్షిణాన ఉంటాడు. ఎన్ని కాలాలు పెడితే మళ్ళీ రావడానికి, అందుకని అప్పు అడగకూడదని చెప్పి అలా పంపిస్తాడు అనమాట. అయితే వృషభ రాశి వాళ్ళకి ఎందుకు యోగం అంటే ఈ కుబేర రాజయోగం అనేది వృషభ రాశి వాళ్ళకి రావడం వలన వీళ్ళకి డబ్బు వస్తుంది. ఎవరైనా అప్పిచ్చున్నారనుకోండి వాళ్ళు మళ్ళీ అడగలేరు, వీళ్ళు ఇవ్వడం తప్పితే. అంటే అలాంటి యోగం ఉంది. ఎక్కడో ఒక స్థలం కొంటారు, ఆ స్థలంలో నిధులు ఉంటాయి, మైనింగ్ పడుతుంది. సో వీళ్ళు కొనేటువంటి స్థలం మామూలు రేటే కొంటారు, వీళ్ళు కొనగానే మైనింగ్ వచ్చేస్తుంది. సో అలాంటి అదృష్టం అనేది ఈ యొక్క కుబేర యోగంలో ఉంటుంది, కుబేర రాజయోగంలో అది కనిపిస్తాయి అనమాట. అవన్నీ కూడా ఈ ఫిబ్రవరి మాసంలోనే ఉన్నాయి రెండు వేల ఇరవై సంవత్సరంలో.
సో అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఫ్లో కావచ్చు, పూర్వీకుల ఆస్తి రావడం కావచ్చు, ఇలాంటి యోగాలు కూడా ఏమన్నా వరిస్తాయి?
పూర్వీకుల ఆస్తి అనేది ఏం కనిపించట్లేదు. కాకపోతే వీళ్ళు స్వతహాగా కొన్నవి ఏవైతే ఉంటాయో వాటిలో మైనింగ్ పట్టం కానీ, వాటిలో నిధి నిక్షేపాలు పట్టడం, వాటిలో విగ్రహాలు దొరకటం ఇలాంటివి అయితే కనిపిస్తున్నాయి. అనే స్వతహాగా వీళ్ళు కొన్న వాటిలో నుంచి ఏవైతే ఉన్నాయో వాటిలోంచి మనీ బయటపడేలా ఉన్నది. కాబట్టి అలాంటి అదృష్టం ఎవరికైనా ఉంటే వాళ్ళ దశాంతర దశలు కూడా పరిగణిస్తూ ఉండాలి. వాళ్ళ దశాంతర దశలు, గ్రహరీత్య దోషాలు ఇవన్నీ కూడా తీయించేసుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి రాణించేదానికి అదృష్టం కనిపిస్తూ ఉంది వృషభ రాశి వాళ్ళకి.
నిరుద్యోగులు అలాగే స్టూడెంట్స్ వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
స్టూడెంట్స్ అయితే కొంతమేర వెసులుబాటు కనిపిస్తుందని చెప్పొచ్చు. గత సంవత్సరం ప్రకారంగా చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు ఎప్పుడో డిగ్రీలో బీటెక్లో పాస్ అయి ఉన్న వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో ట్రై చేస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కాకపోతే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినటువంటి జాబ్ రాకపోవచ్చు, కానీ ఈ వృషభ రాశి వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ అయితే మాత్రం వస్తుందని చెప్పొచ్చు. అది ఓన్గా ఏదైనా బిజినెస్ కూడా పెట్టుకునే విధంగా ఉంది. అయితే ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు తర్వాత ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే కనుక ఈ వృషభ రాశి వాళ్ళు ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత మొదలు పెట్టుకుంటే మంచి అదృష్టం అని చెప్పొచ్చు. అది ఏదన్నా ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, ఆ ఫారెన్ ఎడ్యుకేషన్ కోసం వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు, వీసా కోసం చేసేటువంటి ప్రయత్నాలు, ఏదైనా కన్సల్టెన్సీ మార్కెటింగ్ రంగాల్లో వాళ్ళకి బాగా రాణిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా చాలా ముందుకు వెళ్ళేదానికి ఎక్కువ బాగా రాణిస్తుంది. అయితే వీళ్ళకి నరదిష్టి నరఘోష కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో నరదిష్టి నరఘోష కూడా కనిపిస్తుంది కాబట్టి దాని దగ్గర ఉన్న పరిహారాలు కూడా మనం చివరిలో ఒకసారి చూద్దాము.
ప్రత్యేకంగా గురుగారు మహిళలు అడుగుతున్నారు మాకు ఎలా ఉంటుంది, మా గురించి చెప్పట్లేదు అని చెప్పి. మహిళలకు ఎలా ఉండబోతుంది వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి?
అసలు మనం చెప్పేదంతా మహిళల గురించే, ఇవన్నీ జెంట్స్ గురించి కాదు. జెంట్స్ మహిళలు బాగుంటే ఆరోగ్య, మహిళలు అన్ని రకాల రంగాల్లో బాగున్నారు అనుకోండి, మగవాళ్ళది ఏముంది ప్రత్యేకంగా, వాళ్ళు ఆటోమేటిక్గా బాగుంటారు. స్ట్రెస్ ఫీల్ అవ్వాలన్నా, డబ్బు రావాలన్నా, జాబ్ బాగుండాలన్నా, ఇంట్లో సుఖంగా ఉండాలన్నా, మగవాళ్ళు ఏ రకంగా రాణించాలన్నా, మైండ్ పరంగా, మెదడు పరంగా, బుద్ధి పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాల సుఖంగా ఉండాలంటే ఆడవాళ్ళు బాగుంటేనే ఉంటారు. మగవాళ్ళు ప్రత్యేకంగా అసలు ఏం చెప్పే అవసరం లేదు. అసలు వాళ్ళకి ఏం చెప్పినా అనవసరం కూడా. వాళ్ళ అదృష్టం బాగుండాలంటే ఇంట్లో ఆడవాళ్ళు బాగుండాలి. వాళ్ళ అమ్మగారు కావచ్చు, వాళ్ళ అక్కగారు కావచ్చు, చెల్లిగారు కావచ్చు, లేకపోతే వాళ్ళ నాయనమ్మ బామ్మగారు కావచ్చు, ఎవరైతే చేస్తున్నారో రేపు పెళ్ళైతే భార్య కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఆ అంత పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ అదృష్టం బాగుంటేనే మగవాళ్ళ అదృష్టం బాగుంటుంది. అలానే మనం చెప్పే ప్రెడిక్షన్స్ కానీ మనం చెప్పే రెమెడీస్ కానీ అన్ని ఆడవాళ్ళకే అనుకోవాలి. వాళ్ళకే వాళ్ళే రాణుల్లో ఉంటేనే మగవాళ్ళది ఏదైనా జీవితం ముందుకు సాగుతుంది. మగవాడు ఎంత సంపాదించినా ఎంత చేసినా కూడా వాళ్ళ తర్వాతనే, వాళ్ళకే హోమ్ మినిస్టర్ కాదు, వాళ్ళకి ఇంకేదైనా పదవి ఉంటే ఇచ్చేయాలంతే. వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం మనం.
రాజకీయం, సినీ రంగం, ఇంకా ఇతర రంగాల్లో ఉన్నవాళ్ళు కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఈ మాసం ఎలా ఉండబోతుంది?
సినీ రంగాలకైతే కొంచెం చుక్కెదురని చెప్పొచ్చు. సినీ రంగాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నా కూడా ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా కూడా వాళ్ళు కొంచెం విభేదాలకు వెళ్ళేది కానీ మాట పట్టింపులు వచ్చేదానికి కానీ కొంత కనిపిస్తుంది. గ్రహరీత్యా కానివ్వండి, శుక్రుడి దశ కానీ అలానే భుజ దశ కానీ గురువు దశ కానీ నడుస్తున్న వాళ్ళకి ఆ వృషభ రాశి వాళ్ళకి బాగానే ఉంటుంది. వేరే దశలు ఏమైనా ఉండి గ్రహాలు వాళ్ళకి అనుకూలంగా లేకపోతే కొంతమేర వాళ్ళకి చుక్కెదురని చెప్పొచ్చు. రాజకీయ రంగాల్లో అయితే బాగుంటుంది చెప్పొచ్చు. రాజకీయ రంగాల్లో పరిగణిస్తారు, రాణిస్తారు కూడా. ఏదైనా పదవి కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు డబ్బు కనుక ఏదైనా ప్రయత్నం చేస్తే కూడా డబ్బు కూడా పెట్టొచ్చు. అప్పు తీసుకొచ్చి ఏది చేయకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ప్రత్యేకంగా చెప్పగలిగింది ఏంటంటే అప్పు తీసుకురావడం, అప్పు ఇవ్వడం రెండు వేల ఇరవై సంవత్సరంలో అది ప్రాణం మీదకి వచ్చేటువంటి దానికి కూడా దారి తీస్తుంది. ఫస్ట్ నుంచి నేను ఒకటే చెప్తా ఉన్నాను, పోయిన మాసం నుంచి కూడా అదే చెప్పున్నాను. అప్పు ద్వాదశ రాశుల వారు ఎవరైనా సరే అప్పు తీసుకురావడం కానీ, పక్క వ్యక్తిని నమ్మడం కానీ, తన షాడోను కూడా తన నమ్మడం కానీ చేస్తడం ద్వారా వాళ్ళకి చాలా ప్రమాదం ఉంటుంది. కావున వృషభ రాశి వాళ్ళు ఒక్కళ్ళే కాదు, ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే పక్క వ్యక్తిని నమ్మొద్దు, అప్పు తీసుకురావద్దు, అప్పు ఇవ్వద్దు. ఈ మూడు ఈ యొక్క నెలలో నెలలోనే కాదు, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా చూసుకున్నట్టయితే ఈ మూడు ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా వాళ్ళకి గ్రహాల నుంచి వచ్చేటువంటి శుభదాయకమైన శుభసూచి ఒకటే కాదు, వాళ్ళకి ఎలాంటి దశలు అనుగుణంగా ఉన్నా అనుగుణంగా ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి అది అదృష్టమే చెప్పాలి. వాళ్ళకి వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు కదా, అది అదృష్టమే. ఇప్పుడు రావణాసురుడు కొని తెచ్చుకొని చావును తెచ్చుకున్నాడు. రావణాసురుడు చాలా గొప్పవాడు, కానీ ఆయనకు ఆయన కొని తెచ్చుకొని సీతాదేవిని అపహరించేసి ఆ రావణ వారి లక్ష్మణ్ చేత ఆ మరణం మరణించి పొందాడు కదా. అది అదృష్టం కింద భావిస్తారు, మరి అనాదృష్టం తెలియదు నాకైతే. మరి వృషభ రాశి వాళ్ళ ఒక్కరికే కాదు, అందరూ కూడా అప్పు తీసుకురావడం వల్ల రావణాసురుడు పాలే అవుతుంది, రాజ్యం కూడా కూలిపోయేటటువంటి ఉంది. కాబట్టి ఉన్న దాంట్లో తినండి, ఉన్న దాంట్లో ఉండండి, సంపాదించుకోండి, కష్టపడండి. ఈ ఒక్కటైతే నేను ద్వాదశ రాశి వాళ్ళందరికీ కూడా ఇదే చెప్తా ఉన్నాను. దీనికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళే కాదు, ఈ యొక్క ఏదైతే వృషభ రాశి వాళ్ళకి అదృష్టం ఉందో ఈ అదృష్టం కూడా మొత్తం కూడా పరిగణించేసి వీళ్ళ ఇంట్లో ఆ కుబేరుడి యొక్క ఏదైతే యోగం ఉందో ఆ యోగం కూడా పరిగణించేలాగా వీళ్ళకి అన్ని బాగుండేలాగా ఉండాలంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకి మంచి జరుగుతుంది.
ఇంకా శుభ ఫలితాలు పొందడానికి గురుగారు మరి వీళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే కుబేరుడికి ఇష్టమైన గారెలు, కుబేరుడికి గారెలు అంటే ఇష్టం. అందులోనూ మినప గారెలు అంటే చాలా ఇష్టం. మనకి మనకి చూసుకున్నట్లయితే ఏముంటే బొబ్బర్లు అని దొరుకుతాయి. ఈ బొబ్బర్లతో కూడా గారెలు చేస్తారు. మనకి వేరే పేరు నాకు తెలియదు, వాటిలో బొబ్బర్లు అంటారు. సో బొబ్బర్లు, అలానే మనకి మినుపు గారెలు. ఈ మినుపు గారెలు బొబ్బర్లు అంటే మినపప్పుతో చేస్తారు గారెలు. ఇవి అంటే కుబేరుడికి చాలా ఇష్టం. లక్ష్మీ అమ్మవారికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ ఇవంటే చాలా ఇష్టం గారెలు. వడలు అంటారు అక్కడ, గట్టిగా ఉంటాయి. అవి కాకుండా వీళ్ళ ప్రాంతీయ ఆచార ప్రకారం కూడా మన ఇంట్లో చేసుకున్నట్టుగానే ఇంకోటి హనుమానుకు కూడా గారెలు దండ వేస్తారు. అలాంటి గారెలు వడలు గారెలు అంటారు. ఆ గారెలు గనక ప్రతిరోజు మీరు పూజించేటువంటి పూజా మందిరంలో గనక ఆ గారెలు నైవేద్యంగా పెట్టినట్టయితే ఆ కుబేర స్వామి ఎవరైతే మీకు తీసుకొస్తానన్న డబ్బులు కానీ మూటలు కానీ వజ్ర వైడూర్యాలు కానీ మాణిక్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్కడ మధ్యలో ఆగకుండా, ఆకలవుతుంది దాన్ని నడుస్తుంటాడు కదా, అవన్నీ ఇక్కడ వాసన చూస్తూ ఉంటే ఎక్కడ ఆగకుండా ఏదైనా మధ్యలో ఫుడ్ కోర్ట్ కానీ హోటల్ కానీ ఉంటే అక్కడ ఆగకుండా ఆ మూటలన్నీ మోసుకుని వీళ్ళ ఇంట్లో పెట్టేసి వీళ్ళింట్లోనే ఆ భుజించేసి వెళ్ళేలా ఉంటుందన్నమాట. కుబేరుడు ఒక్కడే రాడు, కుబేరుడితో పాటు వినాయకుడు వస్తాడు, వినాయకుడితో పాటు లక్ష్మీ అమ్మవారు వస్తారు. వీళ్ళిద్దరికి వాహనం ఎవరు? ఆ గజవాహనం, ఏనుగుల మీద వస్తారు. అంటే వీళ్ళందరూ భుజించేందుకు మన ఇంట్లో ఆహారం పెట్టినట్టయితే, అంటే ఆస్తులు అమ్ముకొని పెట్టే అవసరం లేదు, వీళ్ళు పెట్టేటువంటి రెండు గారెలే వాళ్ళకి భుజింపు అవుతుంది అనమాట. ఆ గారెలు వాళ్ళు స్వీకరించి తిన్నారు అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కుబేరుడు ఉన్నట్టే. వీళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ ఆహారం ఎక్కువ, వీళ్ళందరూ కూడా మనలో ఉన్నటువంటి ఆ రుమ్మతుల్ని తీసుకునే దానికి మనం పెట్టే రెండు గారెలే వీళ్ళు భుజిస్తారనమాట. అలాంటి చక్కెర పొంగలు కానీ అలానే గారెలు మినపతో చేసిన గారెలు కానీ పెట్టినట్టయితే కనుక అలాంటి ఆహారం తినేసి తదుమేర వీళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా వీళ్ళు గారెలు నైవేద్యం పెట్టినట్టయితే రెండు ఒత్తులతో దీపారాధన చేసేసి ఆవు నెయ్యితో కానివ్వండి, లేకపోతే నువ్వుల నూనె ఒక్కటి వాడకుండా ఆ మాసం మొత్తం కూడా ఏదైతే ఫిబ్రవరి మాసం ఉందో నువ్వుల నూనె అనేది దీపారాధనలో వాడకుండా కోకోనట్ ఆయిల్ కానీ వాడినట్టయితే మరీ మంచి శుభ ఫలితం వచ్చేలా ఉంటుంది. ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ దీపారాధనకు వాడుకొని రెండు ఒత్తులతో దీపారాధన చేసి కనుక వీళ్ళు ఏదైతే ఉందో ఆ దీపారాధన కింద ఒడ్లు అని దొరుకుతుంది మనకి, లేదా నవధాన్యాలు, నవధాన్యాలు వడ్లు వీటి రెండిట్లో ఏదో ఒకటి దొరికితే కనుక ఆ దీపం కింద పోసి ఆ దీపం వాటి మీద ముట్టించేసి ఆ స్వామివారి దగ్గర ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కనుక ప్రతిరోజు ఒక ఐదు నిమిషాల పాటు ఆ దేవుని మందిరంలో కనుక వీళ్ళు గడిపినట్టయితే కనుక ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ఏదైతే ఆ లక్ష్మీ కుబేరుడితో పాటు వచ్చేటువంటి మూటలు ఏవైతే ఉన్నాయో, డబ్బు కావచ్చు, అది ఏదైనా కావచ్చు, అదృష్టం కావచ్చు, అవకాశం కావచ్చు, ఏదైనా సరే ఉందో అవన్నీ కూడా వృషభ రాశి వాళ్ళ సొంతమైతే మాత్రం అది ఒకటి మేము చేసుకుంటే సరిపోతుంది. అలానే మనకి ఆ కుంభమేళ నడుస్తుంది కాబట్టి ఇరవై ఆరో తారీఖు వరకు ఈ మాసం చివరి వరకు కూడా కుదిరినట్లయితే కనుక మరొక మారి ఎక్కడైనా దగ్గర సమీప దూరంలో ఉన్నటువంటి నది, సముద్రం, చెరువు, కాలువలు, వాగులు, వంతలు ఏదైతే ఉందో స్నానం ఆచరిస్తే కనుక వీళ్ళలో ఉన్నటువంటి చెడు దోషాలు, గ్రహరీత్య దోషాలు, అలానే కాలసర్పం, అలానే కుజ దోషం ఉంటే కూడా పోతే, అలానే వీటన్నిటి దోషాలతో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, పూర్వీకుల పాపం కూడా పోయేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయాలి. ఏదైనా డబ్బు పరంగా ఆర్థిక స్థితిగతులు ఉన్నా కూడా ఇలాంటి రెమెడీ చేసుకోవడం ద్వారా పోయేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే వీళ్ళకి ప్రతి మాసం ఇచ్చినట్టుగానే ఈ మాసం కూడా నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరం రోజు మొత్తం కూడా వీళ్ళు చదువుకోవాల్సినటువంటి నెంబర్ ఏంటంటే three six five double nine six three three six five double nine six three. ఈ నెంబర్ని కనుక వీరు ప్రతిరోజు త్రిబుల్ టూ రెండు వందల ఇరవై రెండు సార్లు కనుక పఠన చేసినట్లయితే వీళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోయేసి అదృష్టవంతులు అయ్యేలాగా అవకాశం ఉంది. కాబట్టి ఆ తద్వారా ప్రయత్నం చేయండి. వృషభ రాశి వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరం మొదటి భాగంలో అదృష్టవంతులు అవుతారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. జై శ్రీమన్నారాయణ.